కోడల చిన్నమ్మ, ఏయ్ కోడల చిన్నమ్మ, ఏయ్ దిక్కులాంటి పాదమతో తెల్లనే లాభ, ఏయ్ ముత్తమలాంటి పాదమతో నే ముందుగా రావే అమ్మా. కోడల చిన్నమ్మ,
అత్తాలాగమ్మ.
కోడల చిన్నమ్మ. మా యొక్క రెడ్డి వారి మాట వినలేదు. నేను చెప్పే మాట చాలా బుద్ధి ఆలకిచ్చమ్మా. చూడు, ఇది నా కోడలు కాబట్టి నా మాట వింటుంది. అమ్మ విన విన్నా చిన్ని కోడల, నా చిన్ని కోడల సిలక మొత్తమా. ఏయ్ గోవిందాన్ని వాడికి నీవు హంసన మరవాలను నా చిన్ని కోడల. కోడల, ఏయ్ నారాయణ వాడికి నీవు నాలుగున మరవాలను నా చిన్ని కోడల. నీ నట్టన ఉండే పచ్చ తినమని నువ్వే తొడవాలను నా చిన్ని కోడ. అవునమ్మా కోడలా, గోవిందవాడి గొంతను మరసి నారాయణ నాలుగు మనసి నీ నట్ట ఉండే పచ్చ తినమని వాళ్ళకి తుడువు.
గోవింద రమ రామ ఓ రామ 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 హరియ రామ గోవింద రామ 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 గోవింద గోవింద గోవిందాని వచము అంతా గొంతున పుట్టినదు.
గొంతు గోసిన గోవింద వాక్యము గొంతున మరువనమ్మా. నా నాలుక గోసిన నారాయణ నూనె నేను మరవ. మనమున తల్లి నమము పుట్టినదే.
ఏమో మరవలేవా? చూడు, మరవలేవు. ఏయ్, మా రెడ్డి పాపము లావు అయిపోయి అట్లా అయిపోయినాడు. ఏయ్, గోవిందాన్ని వాడుకలు వస్తే కొత్తలకు వస్తాడే అతను కూడా. ఏయ్, నారాయణ వాడుకలు వస్తే అలికలకు వస్తానే అతను కూడా. పక్కన ఉండే పచ్చ తిరమని నువ్వే తొడవాలని అతను కూడా.
ఏమి రొమ్ము ఏం రొమ్ము
ఏయ్,
చేసుకుని నా కొడుకు ఏమైపోయినాడు?
రా అన్నం తినేసము. ఏలమ్మా
పెళ్లి చేసుకుని ఎన్నాళ్ళే నువ్వు?
మూడు రోజులేమా?
మూడు రోజుల నుంచి నీ పెళ్ళాం కింద బుద్ధి మాటలు చెప్పిండవా?
ఎలా
ఎలా యాళ్ళు కాదు, నేను వాడికి నా తాడు పోయినాయని మన కొలిసే దేవుని ఎవరిని మన ఓలుగొండలో శివుని నీ పెళ్ళాం తెలుస్తాడు ఎవరిని?
ఏమ్మా శివుడా గోయిందా
గోవిందా.
గోయిందా
నీ పెళ్ళాము చెప్పు.
ఏమనే
మా అమ్మ మా నాయన వాడు సకరంగిను మన ఓలుగొండ తెలిసే శివుని నారాయణ అనకూడదని చెప్పు.
పెద్దమ్మా, ఓ పెద్దమ్మా, పెద్దమ్మ
పెద్ద పెద్దమ్మ పెద్దమ్మ నా కొడుక పెద్దమ్మ.
ఏటికా ఏటికా వెళ్ళిరే.
ఏయ్,
ఏయ్ ఏయ్ ఆ ఏ ఈ మాకును ఒకటి ఇద్దరమ్మా. మీ అన్నకి ఇచ్చిన. ఏయ్ లే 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 నువ్వా? ఏయ్ లే నువ్వు వచ్చి మాకు పెట్టేది పెట్టు. వెనుపా.
ఏయ్ కోడలా చూడు, మా రెడ్డి వారి మాట వినలేదు, ఇది నా మాట కూడా వినలేదు.
ఏయ్ ఎందుకు ఏందమ్మా?
నా వాళ్ళు దానికి చిన్న మన పేరు తెస్తే నా వాళ్ళు కూడా పట్టిన మంది దాని పేరు ఏం పేరు? చాలా నీచంగా ఉండే పేరు. దాని పేరు ఏం పేరు పెడదాం?
కాజల్ పెట్టు.
చాలా చాలా నీచంగా ఉండాల.
అట్లంటే కాజల్ పెట్టు.
కాజాలు పెట్టు. కాజాలు కాదు, నేను అడుకున్నా అసలు కాజాలే కాజాలే విధిస్తా అంటే మా రెడ్డి స్థానంలో పెట్టే పేర్లు అవి.
ఎర్రా
చాలా నీచంగా ఉండాలి వాళ్ళు దాని పేరు. ఏ పేరు?
అనుష్క పెట్టుమా. అనుష్క.
నా తూటమ్మని పెట్టు. అనుష్క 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 అనుష్కనా? ఏయ్ నా వాళ్ళు తనకి చిన్న మన పేరు చేస్తున్నా, వాళ్ళు కూడా పట్టి పట్టి మంత. దాని పేరు ఏం పేరు తెలిసిన?
ఏం పేరుమా?
దాని పేరు గుండది, గులాబిది, ముండిది, బండది. అంతేకాదు, ఇది నా వాళ్ళు గుండె అవసరం లేదు. దీన్ని ఎక్కడ వెళ్ళొస్తున్నా తెలిసినా? ఆహా, గుండ దాన గోలాబీ దాన ఓ గుండ నా ఇంటి వాడ ఊరికి వస్తారానా నీకు తాటాకల కూడా సాయి ఓ గుండె తాటా కూలో కూడా సాకైనా ఈ దాగల తాటాక ఓ గుండె. ఊరికి ఉత్తరం తాటాకలు కుడుస్తా, తాటాకలు కుడుసుకెళ్ళి వేతాకలు తటగేస్తున్నాము. ఆ తాటాకలు గుడసలో ఉండి నా ఓళ్ళ వల్ల కూడా కొన్ని వస్తువులే కూడా నీకు. కుమ్మరవాడు కుండ వీయడు వాళ్ళు కొండలోనా, సాకల వాడు సలవ చేయడు వాళ్ళ కొండలోనా నీకు, మాదిగ వాడు చెప్పు కొట్టాడు వాళ్ళ కొండలోనా నీకు, బాయి నీళ్ళకే బంది కూటికే నీవు రాగుడతే ఉండదానా. కుమ్మరవాడు కుండ వేయకూడదు, సాకలవాడు సలవ చేయకూడదు, మాదిగవాడు కూడా చెప్పులు కొట్టకూడదు,
మాదిగోళ్ళు మేతను మెట్టో కొట్టకూడదు.
వాడి నోట్లో సాడు పోయకూడదు. అంతేకాదు బాయి నీళ్ళ కనుమ
నేను అమ్మల దంగ బాగా చెప్తా ఉన్నారు.
ఎట్లా? ఎవరమ్మంతంగా?
రే మునిమడ్డ,
ఏం తాత?
అవేమో పిలుస్తాంది పా.
అవ్వకు నువ్వే కావాలంటే నేను వచ్చా.
ఏయ్!
ఉండేదా?
నా వాళ్ళు కూడా కొన్ని పని మరి చెప్తా ఆలకిచ్చు. అవి ఏం పని మరి తెలుసునా? ఏయ్ నగర కంటే నన్ను గడవల్ల నిల్లేదా వాళ్ళను పోకుంటా. ఏయ్! కంటే విన్నోరి గడవల్లు నిల్లేదా వాళ్ళను పోకుంటా.
మనం ఆడదాంరా అయ్యాట. రా తగ్గి తగ్గిప్పేసినాను అనుకో.
ఏ తక్కిది ఏ అది బాయ్ చూడు. ట్రైన్ పూర్లు వేసినాడు. ఏంటి?
మా ఎందుకు దెబ్బలు తింటావు? నీ అత్తనే దెంగనని అడుక్కో. అమ్మా నాకు ముందే బలం బలం తక్కువ నాకు.
ఏయ్! ఆ? నా వాళ్ళగుల్లో ముప్పై ముగ్గురు వేసే పని బాటలు నువ్వు ఎవరా?
అంతా సావిత్రమ్మేమో నేర్పిస్తాను ఇదే సావిత్రమ్మే.
దా సావిత్రి నాది ఏదే? ఏయ్! సైనా వాళ్ళు ముప్పై ముగ్గురు వేసే పని బాటలు చేసుకోర్రా.
ఆయమ్మ చూడు మా ఆడ
ముప్పై ముగ్గురు పనులు ఆయమ చేస్తే నువ్వు ఊరు పోయి పెడతామని.
ఈడని నా మాట అమ్మా, ఈడు నీ కొడుకు.
చూడ, ఆడ ఎంటికలు కట్టుకో, చేతులు కట్టుకొని ఇప్పి కటింగ్ చేసుకోవాలా.
ఎవరా?
ఆయమ్మ నా మొగుడికి అయితే సరిపోయేమ్మో.
అయ్యో అమ్మ మగన్ చూస్తే ఎక్కడ పొద్దున్న నిద్రలేసి అమ్మని చూసుకోవడం మేలు.
ఆయమ్మది కృష్ణాపురమా, ఆయమ్మది కృష్ణాపురమా.
కృష్ణాపురమా?
అయ్యా
సైన మొదలు వచ్చేసా ప్యాంటు పోసుకుంటువా?
మైకి ఇట్లా మైకి ఇట్లా ఇట్లా పోచేస్తాయి, వెళ్ళిపోతాయి,
కాదేంపా? ఏయ్!
పోయినంటే వెళ్ళిపోతాయిరా.
చేసుకోరా పని బాటలు కూడా.
గోవిందా
అహం ధర్మము చైరమ్మా దాన ధర్మము చైరమ్మా. అయ్యలారా అమ్మలారా, ఓ బిడ్డల కన్నా తల్లిదండ్రులారా, అలనాడు ఓలుగొండాపురి పట్నమున మహాతల్లి అత్త ఇచ్చిన మూడేళ్ళటి మొక్కజొన్నలు చాలక ఓలుగొండ పదహారు వీధులు అడుక్కుంటూ వెళ్ళింది.
దాన ధర్మము చెయ్యరమ్మా.
కాసు దానము చేసిన వారికి కర్మం తొలగినది, వస్త్రదానం చేసిన వారికి వైకుంఠం కలిగింది. ఇక్కడున్న వారు బియ్యము, బ్యాళ్ళు, ఉప్పు, మిరపకాయ, చింతకాయ ఇట్టి ఈ సమయమనే మహాతల్లికి దాన ధర్మం చేసిన వారికి అష్ట ఐశ్వర్యములు, భోగభాగ్యములు, సకల సంపదలు, ఆయురారోగ్యములు కలుగును. ప్రతి ఒక్కరూ మీ దగ్గర కానుక లేకుండా కానీ మహాతల్లికి పసుపు కుంకుమ పెట్టిన పుణ్యలోకం కలిగినండి. అహం ధర్మము చేయరమ్మా దాన ధర్మము చేయరమ్మా,
ధర్మము చెయ్యరమ్మా దాన ధర్మము చెయ్యరమ్మా.
అమ్మా ధర్మము చేసిన కర్మము తొలగును, ధర్మము చేసిన కర్మము తొలగును, ధర్మము చేయరమ్మా దాన ధర్మము చేయరమ్మా.
ధర్మము చెయ్యరమ్మా దాన ధర్మము చెయ్యరమ్మా.
అమ్మా గుడికి లేదమ్మా నాకు గుడ్డకు లేదమ్మా,
గుటికి లేదమ్మా నాకు బుటకు లేదమ్మా.
అన్యులమైన అభాగ్యురాలను ఆదరించరమ్మా, నన్ను ఆదుకోనరమ్మా.
రమ్మా నన్ను ఆదుకోనరమ్మా, ఆదరించరమ్మా నన్ను ఆదుకోనరమ్మా.
అమ్మ తల్లి లేదమ్మా నాకు తండ్రి లేడమ్మా,
తల్లి లేదమ్మా నాకు తండ్రి లేడమ్మా.
దిక్కులేని దీనురాలను ఆదరించరమ్మా.
దిక్కులేని దీనురాలుని ఆదరించరమ్మా నన్ను ఆదుకోనరమ్మా.
అమ్మ మీ చెయ్యి పైనమ్మా తల్లి మా చెయ్యి కిందమ్మా,
మీ చేపైనమ్మా మాకు మా చేతిల్లమ్మా.
దిక్కులేని దీనురాలను ఆదరించరమ్మా, నన్ను ఆదుకోనరమ్మా.
దిక్కులేని దీనురాలుని ఆదరించరమ్మా నన్ను ఆదుకోనరమ్మా.
వస్త్రదానమమ్మా వైకుంఠ దానమమ్మా,
వస్త్రదానమమ్మా వైకుంఠ దానమమ్మా.
చేసిన వారికి కర్మము తొలుగమ్మా, మీకు కర్మము తొలుగమ్మా.
కాసదానము చేసిన వారికి కర్మము తొలగునమ్మా, మీకు కర్మము తొలగునమ్మా.
నాకు ఆ తల్లి లేదమ్మా నాకు ఆ తండ్రి లేడమ్మా,
తండ్రి లేడమ్మా నాకు తల్లి లేదమ్మా.
అన్యులమైన అభాగ్యురాలను ఆదరించరమ్మా, నన్ను ఆదుకోనరమ్మా.
నీలమైన భాగ్యురాలని ఆదరించరమ్మా నన్ను ఆదుకోనరమ్మా.
ధర్మము రమ్మా. అయ్యల్లారా కరుణగల్ల తల్లుల్లారా, చేయండి దానా ధర్మము. ఓ పుణ్యాత్ములారా చేయండి దానా ధర్మము.
నో, నీ మనవడిని మనవరాలు తెచ్చుకోరా.
ఓ పుణ్యాత్ములారా చేయండి దాన ధర్మము.
మనవడు మనవరాళ్ళు. అమ్మ మూడు దినముల పొద్దాయమ్మ ముసరన్నమో లేదు మాకు.
పొత్తాయమ్మ ముసరన్నము లేదు నాకు.
ఆరు దినముల పొద్దాయమ్మ అన్నంబు లేదు మాకు.
అరా కరుణగల్ల తల్లుల్లారా చేయండి దాన ధర్మము.
అయ్యల్లారా కరుణగల్ల తల్లుల్లారా ఓ దానా ధర్మము.
ఓ పుణ్యాత్ములారా చేయండి దాన ధర్మము.
ఓ పుణ్యాన్ని తమ్ముడేరా తీసుకురా బాబు. అత్త మెత్తల మామ మెత్తల ఓలుగొండాలోన తల్లి అమ్మా. తిరే
అత్త
తాలిగట్టిన ఎంగల్ల రెడ్డి తను మెత్తాడమ్మ. మేము బిడ్డలు పిలుచుకోనరా
అయ్యల్లారా కరుణగల్ల తల్లుల్లారా చేయండి దాన ధర్మము.
నిలబడినాడా?
పుణ్యాత్ములారా చేయండి దాన
పుణ్యాత్ములారా చేయండి దానం. గోవిందం. అత్త ఇచ్చిన పైడు పత్యము కొంగున పోతుందో
దేవదేవా.
అమ్మ కోడల తిన్నమ్మా.
అత్త ఇచ్చిన పైన మెత్తాము కొంగున పోసినదయ్యా, కొంగున పోసినదో.
కోడి కూతే నడి జామన్న లేద కోడల తిన్నమ్మా. బయట బయట బాబు కోడల తిన్నమ్మా. చూసుకున్నాను బయట పిల్లలు రాడమ్మా. నీలావతమ్మ కూతురు కొడుకు ఆ చిన్నమ్మ తన బొట్టు పెట్టించుకుంది. ఈ యొక్క చిన్న బిడ్డలకు చూస్తే కడుపు కాలిపోతుందండి. ఇట్టి సమయమున ఈ చిన్న వయసుకి ఇస్తాను చాట వచ్చేసి చాట. ఇట్టి చిన్న సమయమున కన్న తల్లిని పోగొట్టుకున్నటువంటి ఈ బిడ్డలకు ఆ పరమాత్మ అష్టైశ్వర్యములు, భోగభాగ్యములు, సకల సంపదలు, ఆయురారోగ్యములు, ఈ యొక్క సరస్వతి లక్ష్మీదేవి కటాక్షము ఉండు ఉండు చల్లగా చూడాలని కోరుకుంటూ మా పెద్దల ఆశీర్వాదం ఎప్పుడు ఈ బిడ్డలు మూడు పువ్వులు ఆరు కోయిలుగా కాయాలని కోరుకుంటూ ఇక ఇంత కార్యక్రమం చేశారు. బింది కోడి తెచ్చలేదు కాబట్టి ఇంతటితో మా కథా కాలక్షేపాన్ని ముగిస్తున్నాం.